Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ బి కే పార్థసారథి పాల్గొన్నారు.
బి కే పార్థసారథి మాట్లాడుతూ పిల్లలు ఆటల పోటీల్లో పాల్గొనడం మంచిదని, అంతేకాకుండా చదువులో కూడా లక్ష్యంతో ముందుకు వెళ్లి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరారు. రాబోయే రోజుల్లో మహిళలకు 33 ఉద్యోగాలలో, స్థానిక సంస్థల్లో, శాసనసభలో, పార్లమెంటులో రిజర్వేషన్లు అమలు చేస్తారని తెలిపారు. తాను కూడా ఈ పాఠశాలలో చదువుకున్నానని తెలిపారు. ఆ రోజుల్లో ఉపాధ్యాయులు చెప్పిన విద్యాబుద్ధుల వల్ల ఈ రోజు పార్లమెంట్ సభ్యునిగా, శాసనసభ్యులుగా, అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చిందని తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాలలో మరుగుదొడ్ల కొరత ఉందని, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. దానికి పార్థసారథి స్పందించి పాఠశాల అభివృద్ధికి పార్లమెంట్ సభ్యుల నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి అందరూ వచ్చేసి కూర్చోండి.
Okay sir.
Volleyball players పరిచయం ఉంటుంది. లైనప్ చేయండి.
So much sir. So అదే బేస్బాల్లో ఎంఐ నేషనల్ ఆడింది. So congratulations both Mahesh and Akshaya.
So thank you so much sir. Sir encourage Narayakapalli మీకు క్లాస్ కొట్టాలా? కంగ్రాచులేషన్. సో అదేవిధంగా సాఫ్ట్ బాల్ లో కూడా సో స్టేట్ రిప్రజెంట్ చేసినటువంటి సాఫ్ట్ బాల్ లో టి సుకన్య అనే అమ్మాయిని కూడా పిలుస్తాం. చెప్పేసి నారాయణపల్లి సార్ కొట్టండి మీరు ఎంకరేజ్ చేయండి. సో మహేష్ సార్ గారికి సుకన్యకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అంత ఈజీ కాదు నేషనల్ కానీ స్టేట్ కానీ ఆడటం అంటే. కంగ్రాచులేషన్ మహేష్. తర్వాత రొద్దం హై స్కూల్ సంబంధించి అరుణ్ కంగ్రాచులేషన్స్ రమేష్ సార్ గారికి, అరుణ్ సార్ గారికి, అరుణ్ కుమార్ కి. So thank you so much.
Thank you so much sir. So మీరు చాలా బాగా కోఆపరేట్ చేసినారు. సో ఎందుకంటే నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ ఆడటం అనేది చాలా కష్టం. పట్టు మీకు వచ్చి పీ సార్ అందరూ కూడా మీకు ఇన్స్పిరేషన్ సార్ వాళ్ళు అందరూ కూడా. కానీ స్పోర్ట్స్ ఆడడం వల్ల కూడా మన జాబ్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్ అనడానికి ఈ మహేష్ అనే సార్ మీకు ఇన్స్పిరేషన్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ తెలుసు ఈరోజు ఏమి కార్యక్రమము, ఏమి ఆటల పోటీల్లో గాని చదువులో గాని రకరకాల రాణించేది అందరికీ తెలిసిన విషయమే. అమ్మా, నేను అందరికీ పిల్లలకు ఒకటే కోరుకునేది, ఏ రకంగా ఏ విధిలో ఏమి రాణిస్తామో అది మనకే తెలియకుండా ఉంటుంది. అయినా ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఒకటి గురువుని ఏ పార్టీ అయినా కూడా రాజకీయంగా ఉపాధ్యాయులందరికీ కూడా సహకారం అందించిన నాయకులకి దక్కుతుంది. మీకందరికీ తెలుసు ఏ అధికారం వస్తే ఏమి అభివృద్ధి చెందింది అనేది. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా దండిగా ఉంటుంది, అవన్నీ అవసరం లేదు. నేను పిల్లల్ని ఉపాధ్యాయుల్ని కోరుకునేది ఒక్కటే, పిల్లల్ని ఎవరో అమ్మగన్న బిడ్డ మన దగ్గరికి తెచ్చి ఇచ్చినప్పుడు మన బిడ్డలాగే సక్రమంగా వాళ్ళని పోషించి వాళ్ళని రాణించే బాధ్యత మీకుంటుంది. మన గురువుని గుర్తించుకొని గురువుకి గౌరవం ఇచ్చిన పిల్లలు స్టూడెంట్లు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎప్పుడు కూడా రాణిస్తారని కూడా నేను సగర్వంగా చెప్తూ ఉన్నాను ఆ విషయము. ఇప్పుడు ఆటల పోటీలు అంటే కూడా నేను ఎక్కువ చదువుకోలేదు, తక్కువ చదువుకున్నా ఆటల పోటీల్లో ఫస్ట్ ప్రైజులు తీసుకోండేదాన్ని నేను అన్ని ఆటల పోటీల్లో కూడా అనమాట. అన్నిట్లో ఈ రోజు కూడా మా ఇంట్లో అవన్నీ కూడా గుర్తుగా అట్లా పెట్టుకోండాను, ఏంటి పక్కకు పడేయలేదు. మరి నేను 6th class లో 7th class లో ప్రైజులు తీసుకోండి అవన్నీ కూడా ఒక బ్యాగ్ లో మూట కట్టి కూడా పెట్టుకోండి. ఎప్పటికీ గుర్తుండల్లా, చదువుకింటి సంస్కారం బాగుండల్లా అని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
పెద్దలు, స్కూల్ కమిటీ అధ్యక్షులు, High school head master గారు, ఉపాధ్యాయ ఉపాధ్యాయునీయులు, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు మండల్ లెవెల్లో అండర్ 17-14 లో భాగంగా ఈరోజు గ్రీక్స్ ఆట పోటీలు మన హై స్కూల్లో దాదాపుగా 9 హై స్కూలు, ఇంకోటి వచ్చేసి ఏదో చెప్పారు టీచ్ కాన్వెంట్ సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాలు దాదాపుగా వాలీబాల్ అయితేనేమి, కబడ్డీ అయితేనేమి, ఖోఖో అయితేనేమి, అదేవిధంగా చాలా లాంగ్ జంప్, రన్నింగ్, హైట్, అదేవిధంగా చాలా కార్యక్రమాలు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా నడుస్తున్నాయి. ఈ ఆటపాటల్లో పాల్గొంటున్నారు, చాలా సంతోషం. అయితే అందరూ విజయం సాధించలేరు, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. రెండు టీములు పోటీ చేసేప్పుడు ఒక పోటీ ఆ టీంలో ఒక్కరే గెలుస్తారు. కానీ నిరుత్సాహం పడకూడదు ఎప్పుడైనా కానీ. ఈ రోజు ఓటమి రేపు గెలుపు కారణం అవుతుంది. మేము కూడా రాజకీయాల్లో ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, అది సహజం. కాబట్టి మీరు కూడా ఇది మానస ఉల్లాసానికి మంచి ఇవన్నీ కార్యక్రమాలు, గేమ్స్ ఆడితే మా హెల్త్ కూడా బాగుంటది, ఆరోగ్యం బాగా ఉంటది. ఈ రోజు ఉదయం మనం వాకింగ్ పోతాం. ఎందుకు పోతామంటే వాకింగ్ వెళ్తే మార్నింగ్ కొద్దిగా ఆరోగ్యం కుదుట పడుతుంది, ఏదైనా షుగర్ బీపీ ఉంటే కూడా తగ్గిపోతుంది, ఆ విధంగా ఉంటది. కాబట్టి ఆ ఆటల పోటీల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఆటల పోటీలే కాదు, మీ లక్ష్యం కూడా బాగా చదవాలి, మీ తల్లిదండ్రులకి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి. అదేవిధంగా మీకు పాఠాలు చెప్పినటువంటి మీరు పెరిగిన కొద్దీ ఇక ఈ స్కూల్లో 10th వరకు చదువుతారు. ఈ 10th class లో ఇది ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ అనేది సరిగా ఉంటేనే రేపు భవిష్యత్తులో ఇంటర్మీడియట్ గా, డిగ్రీ కానీ పీజీ కానీ చేసేటప్పుడు సులభతరంగా ఉంటది. కాబట్టి మనం చిన్నప్పుడే ఫౌండేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా మీరంతా కూడా ఒక అత్యున్నతమైనటువంటి చదువులు చదవాలి. మీ మన పుట్టినటువంటి గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా మీరు ఉన్నత విద్యను అభ్యసించాలని సందర్భంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా ఒక ఎయిమ్ అనేది ఉండాలి. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినందరూ కూడా నేను కలెక్టర్ కావాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలి, ఒక టీచర్ కావాలి, ఒక ఎస్ఐ కావాలి, అట్లా ఒక ఎయిమ్ పెట్టుకుంటే అది సాధించేదానికి ఈజీగా ఉంటది. మీరు ఏమీ పెట్టుకోకుండా, ఒక లక్ష్యం పెట్టుకోకుండా ఏదో చదివితే అది మీకు ప్రయోజనం కాదు. మేము కూడా మాకు తెలియదు అప్పుడు, నేను కూడా ఇదే స్కూల్లోనే 10th class వరకు చదివాను. అదేవిధంగా అంటే నేను రాజకీయాల్లోకి వెళ్ళాను, కానీ నేను ఇంకా డిగ్రీ అయిపోయింది నాది కూడా. బెంగళూరు యూనివర్సిటీలో బిఏ డిగ్రీ పాస్ అయితేనే రాజకీయాల్లోకి వచ్చా. ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నా, ఏ విధంగానైనా కూడా ఒక జెడ్పీ మెంబర్ కావాలి అని నేను అనుకున్నాను. కానీ ఆ భగవంతుని ఆశీస్సులు, కొంతమంది ఆశీస్సుల వల్ల జిల్లా పరిషత్ చైర్మన్ అయినా తర్వాత ఒక మెట్టు ఆ రోజు పరిటాల రవీంద్ర గారి సహకారంతో జిల్లా పరిషత్ చైర్మన్ అయితే ఒక అంచెలంచెలుగా ఆయన ఏదో ఒక అవకాశం ఇచ్చాడు, ఇప్పించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అవకాశం వచ్చింది. అంచెలంచెలు ఒక మెట్టు ఎక్కిస్తే ఓ 10 మెట్లు ఎక్కడానికి ప్రయత్నం చేశా. ఆ మెట్టే ఎక్కకపోతే నేను ప్రయత్నం చేసేదే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని తీసుకుని పైకి ఎక్కాల్సినటువంటి అవసరం ఉంది. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇక్కడ ఇదే స్కూల్లో చదివిన తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇక్కడ స్కూల్ బిల్డింగ్లు బ్రహ్మాండంగా కట్టించాం. అదే విధంగా జెడ్పీ చైర్మన్ గా ఉంటూనే భవిష్యత్తులో ఈ స్కూల్ కి జూనియర్ కళాశాల మంజూరు చేయించాను. ఈ రోజు ఆ కళాశాల వచ్చిందంటే ఊరికే కాదు. కారణం ఏమంటే నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, నేను చదువుకున్నటువంటి ఈ స్కూల్ ఇంకా మంచిగా ఎదగాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేశారు. కాబట్టి ఈ రోజు హై స్కూల్ వచ్చింది, జూనియర్ కళాశాల వచ్చింది. నా ఎయిమ్ కూడా భవిష్యత్తులో ఇక డిగ్రీ కళాశాల రావాలి. రావాలంటే అన్ని మండలం మొత్తం 9 హై స్కూల్స్ ఉన్నాయి. ఆ 9 హై స్కూల్స్ నుండి ఫీడ్ రావాలి. ఫీడ్ లేకపోతే ఏమవుతుంది, ఆ స్కూల్స్ ఇంకో చోటుకి వెళ్ళిపోతుంది. ఇంకా స్ట్రెంగ్త్ అనేది వస్తే ఆ కాలేజ్ కూడా తీసుకుని వస్తాం. అది ఆ కళ, తప్పకుండా ఆ ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను జెడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు రొద్దం మండలంలో 2 మాత్రమే హై స్కూల్స్ ఉండేది. ఒకటేమో రొద్దం, రెండోదేమో పెద్దమంతూరు ఉండేది. తర్వాత నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా దిగిపోయే నాటికి 99 నాటికి 2004కి 9 హై స్కూల్ చేశా. మా ప్రాంతం అంతా కూడా పిల్లలు చదువుకోవాలి, విద్యాబుద్ధులు రావాలి, బాగా చదువుకొని అదేవిధంగా అత్యున్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలి.
వాళ్ళు వీళ్ళు లేకపోతే ఇక్కడ స్పోర్ట్స్ అనేవి చాలా కష్టము. కష్టపడి కోట్లు వేసినారు, ఆడిస్తా ఉన్నారు. సో ఇంకా చాలా కోఆపరేట్ చేస్తా ఉన్నారు sir. Thank you so much from bottom of our heart.
నా పేరు బి అక్షయ. నేను 10th class చదువుతున్నాను. మాది రొద్దం మండలం, నార్నగపల్లి జడ్పీ హై స్కూల్. మా సారు పీటీ సార్. నేను బేస్బాల్ స్టేట్మెంట్ గుంటూరులో ఆడాను. నేషనల్ ఛత్తీస్గఢ్ బిలాస్పూర్లో బేస్బాల్ ఆడినాను. అలాగే పీటీ సార్కు చాలా thanks. నేను ఎప్పుడూ మా ఊరు దాటి వెళ్ళిండేదాన్ని కాను. మా పీటీ సార్ వల్ల నేను చాలా తెలుసుకున్నాను. భవిష్యత్తులో ఎలా ఎదగాలి, ఎలా ఉంటే మనుషులు మనల్ని చూసుకుంటారని చాలా సార్ వల్ల చాలా నేర్చుకున్నాను. పీటీ సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. చాలా thanks sir.
నా పేరు టి సుకన్య. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా ఊరు నారనాగపల్లి, రొద్దం మండలం, జెడ్పీ హై స్కూల్. నేను ముందుగా సీనియర్ సాఫ్ట్బాల్ పోటీలకు ఒంగోలులో జరిగే పోటీలకు వెళ్ళాను. సెకండ్ గుంటూరు డిస్టిక్ వెనిగండ్లలో జూనియర్ సెలక్షన్స్కి వెళ్ళాను, జూనియర్ మీట్కి వెళ్ళాను. థర్డ్ గుంటూరులోని వినుకొండ అనే గ్రామానికి సీనియర్స్ మీట్కి వెళ్ళాను. అలాగే మా పీటీ సార్ మహేష్ సార్ చాలా ఎంకరేజ్ చేశారు మమ్మల్ని. నేను కూడా ఎప్పుడు మా ఊరు దాటి వెళ్ళిన దాన్ని కాను. సార్ చాలా thanks. అలాగే మా స్కూల్లో కూడా సాఫ్ట్ బాల్ పోటీలు, soft ball practice, daily practice చాలా బాగా జరుగుతుంది. రోజు మ్యాచ్ పెడతా ఉంటాడు సారు. కన్య, నేను 10వ తరగతి చదువుతున్నాను. నేను రొద్దం మండలంలోని జెడ్పిహెచ్ఎస్ నారనాగపల్లిలో చదువుతున్నాను. నేను స్టేట్ మీట్స్ చాలా ఆడాను. ఫస్ట్ ఒంగోలులోని సీనియర్ మీట్కి ఆడాను. సెకండ్ గుంటూరు డిస్టిక్ వెనిగండ్లలో జూనియర్ మీట్ ఆడాను. థర్డ్ గుంటూరు డిస్టిక్ వెనిగండ్ల సీనియర్ మీట్ ఆడాను. అలాగే మా పీటీ సార్ మహేష్ సార్ నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. ఇంకా నేను రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే మా పీటీ సార్ కూడా ఇంకా బాగా ఎంకరేజ్ చేసి ఇంటర్నేషనల్ కూడా ఆడిచ్చి స్పోర్ట్స్ కోటాలో జాబ్ కొట్టాలని నా ఆశ.
రొద్దం మండల కేంద్రంలో 17, 14 లెవెల్లో, అండర్ లెవెల్లో ఈరోజు కాంపిటీషన్ ఆట పోటీలు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. దాదాపుగా 10 టీంలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతుంది. పిల్లలకు ఒకటే చెప్పాను, ఏదైనా కానీ ఒక ఎయిమ్, ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలని. ఆటల పోటీలతో సహా మంచి చదువులు కూడా చదవాలి. అదేవిధంగా తల్లిదండ్రులకైతేనేమి విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదే స్కూల్లో నేను కూడా 10th class వరకు కూడా చదివా. అదేవిధంగా ఈరోజు ఒక స్థాయికి వచ్చా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అన్ని ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎగబాకాను. దానికి కారణం మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి
ఉపాధ్యాయులు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి అందరూ ఆ రోజు ఒక మంచి ఆలోచనతో ఆ రోజు నాకు అన్ని విషయాలు కూడా తెలియజెప్పడం జరిగింది. చాలామంది మా టీచర్స్ కూడా ఆ రోజుల్లో ఒక ఎయిమ్ని, ఒక లక్ష్యాన్ని నిర్దేశించేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు మారుతున్న కాలానుగుణంగా మార్పులు అనేవి వస్తున్నాయి. ఆ రోజుల్లో అయితే మహిళలను చాలా తక్కువగా ఉండేవాళ్ళు, ఆడపిల్లలు చదివేవాళ్ళు. ఈ రోజు చూస్తే వాళ్ళు కూడా ఎవరు పురుషులతో సమానంగా ఈరోజు మహిళలు కూడా ఈరోజు చదువుతున్నారు. అందరినీ నేను ఒకటే కోరుతున్నా, ఒక లక్ష్యంతో ముందుకెళ్ళండి, విజయాలు సాధించమని తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఈరోజు రిజర్వేషన్లు కూడా వస్తున్నాయి. రేపు 26 తర్వాత మహిళా సోదరిమణులకు కూడా ముఖ్యంగా స్థానిక సంస్థలు అయితేనేమి, శాసనసభలో అయితేనేమి, పార్లమెంట్లో కూడా 26 తర్వాత పార్లమెంట్లో కూడా 33% మహిళలు ఉంటారు. అదేవిధంగా శాసనసభలో కూడా 33% మహిళలు ఉంటారు. కాబట్టి అందరూ వీడు పురుష ఆధిక్యం అనేది ఉండేది భవిష్యత్తు. ఈ రోజు మహిళలు కూడా ఈ రోజు అదే స్థాయిలో కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. విద్యాబుద్ధులు అయితేనేమి ఈరోజు అన్ని రంగాల్లో కూడా ఐఏఎస్ అయితేనేమి, ఐపీఎస్ అయితేనేమి, రేపు భవిష్యత్తులో పార్లమెంట్ అసెంబ్లీలో కూడా వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం అనేది ఉంటుంది. కాబట్టి అందరూ సమానంగా ఉండాలి. సమాజం కోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. అదేవిధంగా ఈరోజు పిల్లలు రేపు భావి భారత పౌరులు, విద్యార్థిని విద్యార్థులు కాబట్టి వాళ్ళు కూడా ఒక లక్ష్యంతో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా వాళ్ళకి శుభాశీస్సులు తెలియజేయడం జరుగుతుంది. Thank you.